నా తరపున మా పార్టీకి 75,000 ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా వాళ్ళ అభిమానాన్ని కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా అధైర్యపడద్దండి. రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరంతా కూడా మీరు ఏ విధంగా కూడా వాళ్ళది ఏ విధంగా కూడా మీరు రెచ్చిపోవద్దని అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదో రకంగా రెచ్చగొట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారు. మీకు అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నా ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే ఎప్పుడు కూడా. ఈరోజు అనుకోకుండా ఈ పరిణామాలు చూస్తా ఉన్నాం. రాష్ట్రంలోనే మన ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. మరి ఎందుకు ఇట్లా జరిగిందో అనేది కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మేమున్నాం, అధైర్యపడద్దండి. ఏదున్నా కూడా భగవంతుడు ఉన్నాడు, మనం మీకు అందుబాటులో ఉంటాం. ఎలాంటి సమస్య ఉన్నా మీకు అండగా ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మంది ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు, ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా మహిళలు బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళీ ఏం జరిగిందని కూడా జగన్ మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఇక్కడ కూడా మనం చూస్తా ఉన్నాం, మనం అందుబాటులో ఉంటున్నాం. అన్ని విధాలుగా పేద ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. దాదాపుగా 10,000 మంది పట్టాలు ఇచ్చినాం. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలు కూడా దాదాపు 7,500 పట్టాలు వాళ్ళకి అందజేసాం. టిడ్కో అయింది కూడా ఫ్రీగా ఇచ్చినాం. ఏ రకంగా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏది లేదనుకోకుండా సహకారం ఇచ్చిన పరిస్థితి మనం చేసినాం. చాలా మంది డెవలప్మెంట్ చేసినాం. ఏదున్నా మన వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉంటారు, బాధపడతా ఉంటారు, పేదోళ్ళు అంతే వచ్చినా అని చెప్పేసి పార్టీలకు అతీతంగానే పనిచేసినాం.
ఇంత చేసినా ఈరోజు మరి ఏమైందో తెలియదు కానీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూసినాం నిన్ననే. సరే, ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, నా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానికి, ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను, నేనున్నా అని చెప్పేసి, అదే రబడుతా అని చెప్పేసి, ఏదున్నా మీకు అందుబాటులో ఉంటే పనిచేస్తా అని చెప్పేసి మనమంతా కూడా ఓపికతో ఉండే పరిస్థితి ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ విధంగా కూడా మనము గ్రామాల్లో రాజకీయం చేయలే, గలాటాలు పెట్టలే, ఏది కూడా ఏ విషయంలో కూడా మనము వాళ్ళందరూ కూడా ఎలాంటి సమస్యలు రాలేదని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గ్రామాల్లో గ్రామాలు చెడిపోతాయి, గ్రామాల్లో ఉన్న పరిస్థితి పీస్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసినాం. కానీ మనం అధికారం ఉందని చెప్పేసి ఎవరిని కూడా.